Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి కరకరలాడే చేపల వేపుడు. రెస్టారెంట్ స్టైల్లో చేపల వేపుడు పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా సాఫ్ట్గా రావాలంటే నేను చెప్పే టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో ఓసారి ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్ కన్నా the best fish fry ఇది అని మీరే అంటారు. అంతేకాదండి, చాలా సింపుల్గా చాలా చాలా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా క్రిస్పీ అండ్ సాఫ్ట్ ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక మూడు వరకు తీసుకుంటున్నాను. చేపలను మాత్రం చాలా నీట్గా నీచు వాసన రాకుండా నిమ్మకాయ నీళ్ళు సాల్ట్ వాటర్తో శుభ్రంగా కడిగి ఎక్సెస్ వాటర్ పూర్తిగా వంపేసిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ వేసి ఈ ముక్కలకు చక్కగా పట్టించాలి. నేను ఇక్కడ మూడు ముక్కలు మాత్రమే తీసుకుంటున్నాను కాబట్టి అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ వేశాను. ముక్కలకు తగినంత వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు అన్ని వైపులా సమానంగా ముక్కలకు పట్టించి ఒక గంట నుంచి రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి ముక్కలను చూపిస్తున్నానండి. ఇలా వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ముక్క లోపలికి ఉప్పు పసుపు పోయి నీచు వాసన రాకుండా ఉండడమే కాకుండా ముక్క సాఫ్ట్గా పైన గట్టిగా అవుతుంది. కాబట్టి మనం fish fry ఎన్నిసార్లు అటు ఇటు టర్న్ చేసినా ముక్క విడిపోకుండా ఉండడమే కాకుండా టేస్టీగా కూడా ముక్క జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది. చూడండి, మనం ఇలా ఎక్కువ మోతాదులో ఉప్పు పసుపు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనము fish fry ఎప్పుడు చేయాలనుకుంటే అప్పుడు ఇంటికి తినడానికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇంట్లో తినడానికి అందరూ రెడీ అయినప్పుడు కానీ ఫ్రిడ్జ్లో నుంచి తీసి అప్పటికప్పుడు జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఈ కరకరలాడే చేపల వేపును ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. ఇక్కడ నేను మూడు ముక్కలకు సరిపడా మసాలాను ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ఒక ప్లేట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనము ముక్కలకు ఉప్పు పసుపు కలిపి పెట్టాము కాబట్టి ముక్కల లోపలికి కూడా ఉప్పు పడుతుంది కాబట్టి ఇక్కడ ఉప్పును తగ్గించి వేసుకోవాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి నేను ఇక్కడ అర టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగానే ఉప్పును వేస్తున్నాను. తర్వాత దీంట్లోకి అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్న ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మెంతులు, ఇవన్నిటిని డ్రై రోస్ట్ చేసుకొని ఇలా ఒకటే దగ్గర నేను గ్రైండ్ చేసుకున్నానండి. ఈ జీలకర్ర ధనియాల మెంతుల పొడిని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత చిటికెడంత మాత్రమే గరం మసాలా వేసుకోండి. తర్వాత అప్పుడే నూరుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇక్కడ ముఖ్యంగా రెస్టారెంట్ స్టైల్లో చేపల వేపుడు క్రిస్పీగా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకోండి. తర్వాత అరచెక్క నిమ్మకాయ రసాన్ని వేసుకోండి. ఇక్కడ బియ్యం పిండితో పాటు కార్న్ఫ్లోర్ మాత్రం వేయకండి. కార్న్ఫ్లోర్ వేస్తే ముక్కకు పైన లేయర్ వస్తుంది కానీ లోపలి వైపుకు వెళ్ళదు, ముక్క క్రిస్పీగా రాదు. కాబట్టి జస్ట్ బియ్యం పిండి వేయండి. చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇవన్నీ వేసి ఓసారి చక్కగా కలిపేసి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మసాలా ముద్దను ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. మరీ లిక్విడ్గా ఉండొద్దు, అలానే మరీ గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటే ముక్కకు మసాలా చక్కగా పడుతుంది. తర్వాత మనం ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ముక్కలకు ఈ మసాలా ముద్దను అన్ని వైపులా లోపలి వైపు కూడా సమానంగా వచ్చేటట్టు ఇలా మసాలాను పట్టించండి. ఇప్పుడు ముక్కలకు మసాలాను పట్టించుకొని ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఇక్కడ నేను షాలో ఫ్రై చేసి చూపిస్తున్నానండి. చాలామంది అనుకుంటారు డీప్ ఫ్రై చేస్తేనే ముక్క క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుందేమో అని. అలా అస్సలు కాదండి. జస్ట్ మనం కొద్దిగా ఆయిల్తో కూడా ముక్కలను ఎంతో క్రిస్పీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇలా మసాలా పట్టించిన ముక్కలను పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కొంచెం లోతుగా ఉన్న ప్యాన్ని పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అంతా ప్యాన్కు స్ప్రెడ్ చేసిన తర్వాత ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లో చాలా వేడెక్కిన తర్వాతనే మంటను అప్పుడు సిమ్లో పెట్టుకొని ఈ ముక్కలను ఇందులోకి పెట్టేయండి. వేడివేడి నూనెలో వేస్తేనే ముక్కలు ప్యాన్ కత్తుకోకుండా మసాలా సపరేట్ కాకుండా ముక్కకు చక్కగా పట్టి ఉంటుంది. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత అన్ని వైపులా ఆయిల్ వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకొని ఒక వన్ మినిట్ తర్వాతనే ముక్కలను మరొక వైపు టర్న్ చేయండి. ఈ ప్రాసెస్ అంతా టోటల్గా స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చేప ముక్కలు పూర్తిగా ఫ్రై అయ్యే వరకు కూడా మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని మిగతా మసాలా ఉంటుంది కదా, మిగిలిపోయిన మసాలా, ఆ మసాలాను పచ్చిమిర్చికి పట్టించి చేప ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాతనే ఈ మసాలా పట్టించిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు వేయండి. ఈ కరివేపాకు ఫ్లేవర్తో fish fry చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక ఎనిమిది నుంచి పది జీడిపప్పును వేసుకొని ముక్కలను అటు ఇటు టర్న్ చేస్తూ ఇలా మంచి కలర్లోకి పైన క్రిస్పీగా మారేంత వరకు ఫ్రై చేయాలి. మనము ఫ్రిడ్జ్లో పెట్టి తీసాం కాబట్టి ఈ ముక్కలు ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరమే లేదండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే ఈ చేపల వేపును ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేయొచ్చు. అంతేనండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ కలర్లోకి మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, చేపల వేపుడు చేసేటప్పుడు మూత పెట్టి మాత్రం చేయకూడదు, అలా అయితే ముక్కలు మెత్తగా అవుతాయి. అంతేనండి, నేను చూపించిన పద్ధతిలో చేపల వేపును చేసి చూడండి. రెస్టారెంట్ కన్నా సూపర్గా ఉందని ప్రతి ఒక్కరూ టేస్ట్ చేసిన వాళ్ళందరూ అనాల్సిందే. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీగా, భలే టేస్టీగా ఉంటుంది. ఈ చేపల వేపుడును మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను తప్పకుండా కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.